హలో ఫ్రెండ్స్, ఒక సర్ప్రైజింగ్ న్యూస్. అందరూ దమ్ము శ్రీజ రీఎంట్రీ అవ్వాలి అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. కానీ బిగ్ బాస్ తెర వెనక ఏం ప్లాన్ చేస్తున్నాడా ఎవరికి ఏమీ అర్థం కావట్లా. మొత్తానికి ఒక న్యూస్ ఏందిరా అంటే, దమ్ము శ్రీజ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ అంటున్నా అంటే ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో ఆరుగురు ఏడుగురు ఎలిమినేట్ అయ్యారు కదా, సో వాళ్ళందరూ కూడా సరే మళ్ళీ బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి వచ్చి వాళ్ళు ఏదో నామినేషనో లేకపోతే ఏదో గేమో ఏదో సంథింగ్ ఇది పెట్టి ఎవరో ఒక ఎక్స్ కంటెస్టెంట్ని హౌస్లో ఉంచడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాలంటే Bigg Boss season nine T R P అనేది భయంకరంగా పడిపోయింది. ఎందుకు పడిపోయిందిరా అంటే ప్రతి ఒక్కరు కూడా సరే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అక్కడ మాధురి చూస్తే మాధురిని చూసి అవతల వాళ్ళు భయపడి మాధురితో స్నేహంగా ఉన్నారు, అంటే ఆమె నోటికి ఎవరు పోలేక. ఇక దాని తర్వాత రమ్య అంటారా, రమ్య ఏది అసలు ఆమె ఏం చేస్తుందో ఆమెకే అర్థం కాల. ఇంకా మిగతా కంటెస్టెంట్ ఇమ్మాన్యుయల్ వచ్చి సేఫ్ గేమర్, అంటే ఆయన ఏం ఆయన ఎక్కడెక్కడ మనకి మంచి మంచి స్కోప్ దొరకద్దా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. దొరికిన కాడ మంచి సేఫ్గా అయితే మంచి ఈజీగా లాగేస్తాడు. ఇంకా అక్కడ కంటెంట్ ఏముంది అసలు ఈజీగా లాగేసినప్పుడు. ఇంకా మిగతా వాళ్ళు సుమన్ శెట్టి అన్న సుమన్ శెట్టి అన్న సైలెంట్గా ఉంటాడు. దాని తర్వాత ఇంకెవరున్నారు, తనూజ. తనూజ ఏంటంటే తనూజ సింగిల్ గేమర్గా అనుకున్నారు కానీ కానీ తనూజ కూడా సేఫ్ గేమరే. నాకు నిన్న ఎపిసోడ్లో అర్థమైంది, తనూజ కూడా సేఫ్ గేమరే. అలా ప్రతి ఒక్కరు కూడా సరే సేఫ్ గేమ్ ఆడతా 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 బిగ్ బాస్ సీజన్ నైన్ రేటింగ్ని ఎక్కడో పాతాళానికి తొక్కేశారు. ఇప్పుడు Bigg Boss season nine management తీసుకునే డెసిషన్ ఎలా ఉండాలా అంటే, ఒక్క కంటెస్టెంట్కి ఛాన్స్ ఉంది కదా, ఆ కంటెస్టెంట్ హౌస్లోకి వెళితే టీఆర్పీ అనేది పీక్స్లోకి వెళ్ళాలి. అది ఎవరి ద్వారా సాధ్యం అవుద్ది అని చెప్పని బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఆలోచిస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ మెయిన్గా మనం చూసుకుంటే ఇద్దరు కంటెస్టెంట్సే లైన్లో ఉన్నారు, అంటే మైండ్లో ఉన్నారు. నా వీడియోస్ మీరు ఆల్రెడీ చూస్తే నేను చెప్పే ఆల్రెడీ శ్రీజాకి పోటీ వచ్చే కంటెస్టెంట్ భరణి మాత్రమే. ఎందుకంటే భరణి ఆ విధంగా గేమ్ని అనలైజ్ చేయగలడు. అనవసరంగా ఈ కొంచెం బంధాలు బంధుత్వాలు పెంచుకొని అనవసరంగా బయటకు వచ్చాడే కానీ భరణి హౌస్లో ఉంటే ఒక top contestant, top five contestant. ఇప్పుడు ద అలానే దమ్ము శ్రీజ టాప్ ఫైవ్ కాదా అంటే దమ్ము శ్రీజ కూడా అలాంటి గేమరే. అయితే ఇప్పుడు బిగ్ బాస్ వీళ్ళిద్దరిలో ఎవరిని పంపిస్తాడు అని చెప్పి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఇది ఆడియన్స్ చేతిలో పెడతాడా లేకపోతే తీసుకెళ్ళి హౌస్ మేట్స్ చేతిలో పెడతాడా ఏమీ అర్థం కావట్లేదు.
ఏ మాటకు ఆ మాట, నాకైతే మాత్రం అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు కంటెస్టెంట్స్ సూపరే, ఎవరు వెళ్ళినా హ్యాపీనే. కానీ దమ్ము శ్రీజ ఎలిమినేషన్ అన్ఫెయిర్గా జరిగింది కాబట్టి దమ్ము శ్రీజాని వాళ్ళు కొంచెం కన్సిడర్ చేసి బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి పంపిస్తే నమ్మకం ప్రకారం, మనం దమ్ము శ్రీజ మీద పెట్టుకున్న నమ్మకం ప్రకారం టీఆర్పీ అనేది ఒక రేంజ్లో వెళ్తుంది అని మనం ఆశిస్తున్నాం. అంటే కరెక్ట్గా వెళ్తుంది అని కాదు, వెళ్తుంది అని మనం ఆశిస్తున్నాం. ఇప్పుడు మీరు మీరు అనొచ్చు, భరణి అన్న లోపల పంపిస్తే కూడా అలానే టీఆర్పీ పెరగద్ది కదా అంటే, ఏమో మేబీ పెరగచ్చు కూడా. బట్ నా అభిప్రాయం ఏంటంటే వాళ్ళిద్దరిలో కల్లా ఇప్పుడు భరణి అన్న ఆడియన్స్ పోల్ ద్వారానే బయటికి వెళ్ళాడు, కానీ దమ్ము శ్రీజ లోపల ఉన్న వైల్డ్ కార్డ్స్ ద్వారా బయటికి వెళ్ళింది. సో డిఫరెన్స్ అది వీళ్ళిద్దరికీ. సో కాబట్టి కొంచెం కన్సిడర్ కన్సిడర్ చేసి దమ్ము శ్రీజాని లోపలికి పంపించాలి అని మనమైతే ఆశిద్దాం. సో ఇప్పుడు కానీ మిస్ అయితే ఇంకా బిగ్ బాస్ సీజన్ నైన్కి ఒక దండం పెట్టుకోవచ్చు. సో ఇక్కడి నుంచి Bigg Boss season nine rating అనేది ఎలా ఉంటుందో ఏమో ఎవరు చెప్పలేము. ఇప్పుడు భరణి అన్న ఒకవేళ వెళ్తాడు, వెళ్ళి సేఫ్గా మాడాడు అనుకో, అతను తను కూడా అయిపోయింది అటుకాడికి, ఇంకా బిగ్ బాస్ సీజన్ సమాప్తం, సమాధి కట్టేయాల్సిందే ఇంకా. అది నా అభిప్రాయం. ఇక మీ అభిప్రాయం ఏంటో, వీళ్ళిద్దరిలో ఏ హౌస్ మేట్, ఏ ఎక్స్ హౌస్ మేట్ లోపలికి వెళ్తే మంచిది అని మీరు భావిస్తున్నారో, మిగతా వాళ్ళందరూ నేను అసలు కన్సిడర్ చేయను. వాళ్ళు ఎవరైనా వెళ్ళారంటే మాత్రం ఇంకా అంతే. సో కాబట్టి వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకరు వెళ్తారు, వెళ్ళాలి కూడా. సో మీకు వీళ్ళిద్దరు ఎవరు వెళ్తే టీఆర్పీ బాగా వస్తుంది అని మీరు భావిస్తున్నారో, పడిపోయిన బిగ్ బాస్ సీజన్ నైన్ని మళ్ళీ ఎవరు లేపతారు అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ పేరు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.